అందరికీ నమస్కారం ఓం శ్రీ మాత్రే నమ నైటీలు వేసుకునే స్త్రీలు ఖచ్చితంగా ఈ ఐదు విషయాలు తెలుసుకోండి లేదంటే మీరే నష్టపోతారు వంద శాతం ఇది నిజం ఈ మధ్య కాలంలో చాలామంది ఆడవాళ్ళు ఎక్కువగా నైటీలను వేసుకోవడానికి ఇష్టపడుతున్నారు మధ్యతరగతి నుండి కోటీశ్వరుల వరకు ప్రతి ఒక్కరూ నైటీలనే వేసుకుంటున్నారు అయితే నైటీలను ధరించే ఆడవాళ్ళు ఖచ్చితంగా కొన్ని విషయాలను తెలుసుకోవాలి నైటీలు వేసుకునే ఆడవాళ్ళ గురించి కొన్ని ఆశ్చర్యపరిచే నిజాలను ఇప్పుడు వివరంగా తెలుసుకుందాము హిందూ సంప్రదాయంలో స్త్రీల ఆచార వ్యవహారాలకు ఎంతో విలువ ఉంటుంది కాబట్టి విదేశీయులు సైతం మన ఆచారాల పట్ల మక్కువ చూపుతుంటారు కానీ మనం మాత్రం ఫారిన్ కల్చర్కే అలవాటు పడిపోతున్నాం మన ప్రాచీన సంప్రదాయంలో మనమే వీడ్కోలు పలుకుతున్నాం ఒకరిని చూసి ఒకరు నైటీలు వేసుకోవడం అలవాటు చేసుకుంటున్నారు ఆడవాళ్ళు నైటీలు వేసుకోవడం కంటే చీర కట్టుకుంటేనే చాలా అందంగా ఉంటుంది సాంప్రదాయంగా కనిపిస్తారు ఆడవాళ్ళు చీర కట్టుకొని ఇంట్లో తిరుగుతూ ఉంటే ఆ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుంటుంది కానీ ప్రస్తుత రోజుల్లో ఉదయం నుంచి సాయంత్రం వరకు అదే నైటీలను వేసుకుని ఇళ్ళంతా తిరుగుతూ ఉంటున్నారు ఇలాంటి ఇళ్లలో దరిద్ర దేవత ఆసనం వేసుకుని కూర్చుంటుంది ముఖ్యంగా వివాహమైన ఆడవాళ్ళు పగలంతా నైటీలను వేసుకుంటే లక్ష్మీదేవి ఆగ్రహానికి గురవుతుంది మీ ఇంట్లో ఉన్న దేవతలు బయటకు వెళ్ళిపోతారు కాబట్టి నైటిల విషయంలో స్త్రీలు చాలా జాగ్రత్తగా ఉండాలి ఏ ఇంట్లో అయితే ఆడవాళ్ళు చీర కట్టుకుని తిరుగుతూ ఉంటారో అలాంటి ఇళ్లలో ఐశ్వర్యానికి లోటు లేకుండా విపరీతమైన సంపదను లక్ష్మీదేవి ప్రసాదిస్తుంది వివాహమైన స్త్రీ ఐదోతనానికి గుర్తే చీరకట్టు చీరకట్టు మీ అందానికే కాకుండా మీ ఆరోగ్యానికి కూడా ఎంతో మేలు చేస్తుంది చీరకట్టులోనే ఆడవారి ఆరోగ్యం ఉంటుందని ఆయుర్వేద నిపుణులు చెబుతున్నారు నైటీలు వేసుకుంటున్న ప్రతి ఒక్కరూ ఒక్కసారి ఆలోచించి చూడండి మీ ఆరోగ్యం ఎలా ఉందో గమనించండి ఖచ్చితంగా నూటికి నూరు శాతం నైటీలు వేసుకుంటున్న స్త్రీల ఆరోగ్యం అస్సలు బాగుండదు ఏదో ఒక సమస్యతో ఇబ్బంది పడుతూ ఉంటారు కాబట్టి నైటీలు వేసుకునే ఆడవాళ్ళు తమకు తాముగా ఈ విషయాన్ని ఆలోచించుకోవడం చాలా మంచిది ఇక మనలో చాలా మంది ఆడవారు నైటీలు వేసుకొని ఇంట్లో దీపారాధన చేస్తూ ఉంటారు నైటీలు వేసుకొని పూజ చేస్తే ఎటువంటి పుణ్యఫలితం దక్కకపోగా మీ ఇంటికి దండ నష్టం ఏర్పడుతుంది చీర కట్టుకునే స్త్రీల ఆకృతి బాగుంటుంది కానీ నైటీలు వేసుకునే స్త్రీల శరీరాకృతి బాగా మారిపోతుంది కాబట్టి వివాహమైన ఆడవాళ్ళు సాధ్యమైనంత వరకు నైటీలు వేసుకోవడం మానండి ఒకవేళ వేసుకున్నా రాత్రి సమయంలో వేసుకుని ఉదయాన్నే తీసేయండి అదేవిధంగా నైటీలు వేసుకుని వంట చేయకూడదు ఉదయం స్నానం చేశాకే వంటగదిలోకి అడుగుపెట్టాలి రామాయణం మహాభారతంలో కూడా చీర గురించి చాలా గొప్పగా వివరించారు ఇక వివాహమైన ఆడవాళ్ళు ఎప్పుడూ కూడా కంట నీరు పెట్టుకోరాదు ఇది మీ పుట్టింటికి అలాగే మెట్టినింటికి దరిద్రాన్ని తెచ్చిపెడుతుంది అలాగే వివాహమైన ఆడవారు ఎట్టి పరిస్థితుల్లోనూ నలుపు రంగు వస్త్రాలను ధరించకూడదు ఇది మీ భర్త ఆలోచనను తగ్గిస్తుంది మరీ ముఖ్యంగా మంగళ శుక్రవారంలో ఆడవాళ్ళు తలస్నానం చేయకూడదు దీనివల్ల మీ కుటుంబంలో సమస్యలు ఏర్పడతాయి కానీ శనివారం తలస్నానం చేస్తే విపరీతమైన ఆశ్చర్యం లభిస్తుందని పండితులు అంటున్నారు అదేవిధంగా మీ భర్త తలనీలాలు ఇస్తే వారికి కూడా సగం పుణ్యం తక్కుతుంది కాబట్టి వివాహమైన ఆడవాళ్ళు ప్రత్యేకంగా తలనీలాలు ఇవ్వాల్సిన పని లేదు పెళ్ళైన ఆడవాళ్ళు తప్పనిసరిగా పాపిట్లో కుంకుమ బొట్టు ధరించాలి ఇది మీ సౌభాగ్యానికి అలాగే మీ భర్త క్షేమానికి సంకేతం పెళ్ళైన ఆడవారికి కుంకుమ బొట్టే ఐదోతనాన్ని సూచిస్తుంది నుదిటిన బ్రహ్మదేవుడు కలువై ఉంటాడు కాబట్టి పాపిట్లో కుంకుమ బొట్టు పెట్టుకోవడం వల్ల దానిపైన సూర్యకిరణాలు పడి శరీరంలోని నాడులన్నీ ఉత్తేజితమవుతాయి దీనివల్ల మంచి ఆరోగ్యం లభిస్తుంది స్త్రీలు వేసుకునే మంగళసూత్రం అలాగే మెట్టెలు కూడా మీ భర్త ఆయుష్తో సంబంధం ఉంటుంది స్త్రీల ఆరోగ్యానికి ఇవి ఎంతో మేలు చేస్తాయి కాలికి వెండి మెట్టెలు ధరించడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది స్త్రీలు కాలిపై కాలు వేసుకుని కూర్చోవడం వల్ల కాలు ఆడిస్తూ కూర్చోవడం ఇలాంటి తప్పులను అస్సలు చేయకూడదు దీనివల్ల మీ శరీరంలో ఎముకలు బలహీనపడి త్వరగా విరిగిపోయే అవకాశం ఉంటుంది అదేవిధంగా ఆడపిల్లలు గాజులు వేసుకుని ఇంట్లో తిరుగుతుంటే ఆ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది కాబట్టి ఆడపిల్లలు పుట్టినప్పటి నుండి చేతికి గాజులు వేయడం అలవాటు చేయండి ఇక పెళ్ళైన ఆడవారు తప్పనిసరిగా చేతులకు మట్టి గాజులు వేసుకోవాలి ఆకుపచ్చ రంగు గాజులు వేసుకుంటే విపరీతమైన ఐశ్వర్యం కలుగుతుందట ఆడవారు మట్టి గాజులు వేసుకుంటే శరీరంలో రక్త ప్రసరణ బాగుంటుంది మన హిందూ ధర్మంలో మంగళసూత్రానికి చాలా ప్రాధాన్యత ఉంటుంది అయితే చాలా మంది స్త్రీలు మంగళసూత్రాన్ని బయటకు కనిపించేలా వేసుకుంటున్నారు మంగళసూత్రాన్ని మీ భర్తకు తప్ప ఎవరికీ చూపించకూడదు మంగళసూత్రాన్ని బయటకు వేసుకుంటే ఇతరుల దృష్టిపడి అది మీ సౌభాగ్యానికే హాని కలిగిస్తుంది ప్రతి శుక్రవారం స్త్రీలు కనకదార స్తోత్రం చదివితే ఊహించలేనంత సంపద మీ ఇంటికి చేరుతుంది లక్ష్మీదేవి కటాక్షం మీ ఇంటిపై ఉంటుంది సాంప్రదాయపరంగా అలాగే ఆరోగ్యపరంగా స్త్రీలు ధరించే చీరలు మంగళసూత్రం మెట్టెలు కుంకుమ బొట్టు మట్టిగాజులు ఇవన్నీ ఆడవారికి ఐశ్వర్యాన్ని తెచ్చిపెడతాయి పూర్వం రోజుల్లో ఏ ఇంట్లో చూసినా ఆడవారు ముచ్చటగా చీరలు కట్టుకునేవారు కానీ ప్రస్తుత రోజుల్లో ఎవరి ఇంటికి వెళ్లినా ఆ ఇంటి ఇళ్లాలు నైటిళ్లలోనే దర్శనమిస్తున్నారు అసలు ఈ నైటీల సంప్రదాయం ఎక్కడిది ఈ నైటీల సంప్రదాయం మన దేశంలో ఉన్న ఆచారం కాదు కానీ ఆడవాళ్ళందరూ పగలు రాత్రి అనే తేడా లేకుండా నైటీలను వేసుకుంటున్నారు పేరులోనే ఉంది కదా నైటీ అంటే నైటు వేసుకుని పొద్దున్నే తీసేసేదని కానీ మన ఆడవాళ్ళందరూ ఇరవై నాలుగు గంటలు నైటీలతోనే ఉంటున్నారు చీర కట్టుకున్న స్త్రీలను చూస్తే చేతులెత్తి నమస్కరించాలనే ఉద్దేశం కలుగుతుంది నైటీలు వేసుకొని మన ఆచారాలకు కలంకం తెస్తున్నారు కాబట్టి ఆడవాళ్ళు ఎల్లప్పుడూ చక్కగా చీర కట్టుకొని లేదా డ్రెస్ వేసుకొని పగటి పూట తిరుగుతూ ఉండాలి అంతేకాని నైటీ వేసుకొని నైటీని పొద్దంతా వేసుకోకండి నైట్ ఈ నియమాలన్నీ ఏ భార్య అయితే పాటిస్తుందో తన భర్త ఆయుష్ బలంగా ఉంటుంది అలాగే ఆర్థికంగా తన భర్తకి ఎటువంటి ఇబ్బందులు రాకుండా ఉంటాయి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి మరికొంతమందికి వీడియోని షేర్ చేయండి ఫస్ట్ టైం ఛానల్ని చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్లైకాన్ని క్లిక్ చేయండి సర్వేచనా భవంతో